Hi friends, welcome to Shaheen sweet home. ఇవాళ మనం ఆంధ్ర స్టైల్లో sheer kurma ఎలా చేసేద్దాం చూసేద్దాం రండి. ఇప్పుడు sheer kurma ప్రాసెస్ ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇప్పుడు రెండు ఎండు కొబ్బరిని తీసుకొని దాన్ని బాగా గ్రేట్ చేయాలి. గ్రేట్ చేసి గ్రేట్ చేసిన తర్వాత మనకు Dry fruits ఒక వేడి నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో నాన నానితే పైన బాదం పైన పీల్ మొత్తం నీట్గా వచ్చేసిద్ది. దాని తర్వాత sheer kurma సేమియా ఉండిద్ది కదా, అది మార్కెట్లో మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉండిద్ది. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని, ప్యాన్ తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. టూ త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత దాంట్లో మనకి sheer kurma సేమియా ఉండిద్ది కదా, ఆ sheer kurma సేమియాని సన్నని మంట మీద వేయించుకోవాలి. ఆ షీర్ కుర్మాని మనం చేత్తో చేసుకొని సన్న సన్నని మనం చిన్న చిన్న బాంబినో సేమియా ఉండిద్ది కదా, అలా చిన్న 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 పీసెస్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ చేసుకున్న తర్వాత మనం ఆ సేమియాని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన సేమియా మంచి గోల్డెన్ కలర్ వచ్చి ఎంత చూడడానికి ఎంత బాగుంది. కొబ్బరి గసగసాలు వేసి అది కూడా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం Dry fruits ఏమేమి తీసుకున్నామో చూద్దాం. ఎండు ఖర్జూరాలు ఓవర్ నైట్ నీళ్ళలో నానబెట్టుకుని సన్నని స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కర్బూజా, ఎండు కర్బూజా విత్తనాలు, నెక్స్ట్ నెయ్యి, నెక్స్ట్ జీడిపప్పు, నెక్స్ట్ పిస్తా, నెక్స్ట్ ద్రాక్ష, నెక్స్ట్ బాదంని ఓవర్ నైట్ నానబెట్టుకొని సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యి తీసుకొని ప్యాన్లో నెయ్యి తీసుకొని ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నెయ్యి తీసుకొని ఇప్పుడు మనం ఇప్పుడు ఈ Dry fruits ఏమేమి ఉన్నాయో ఆ మొత్తం రెడ్ కలర్ వచ్చేదాకా కొంచెం క్రిస్పీ అయ్యేదాకా మనం వాటన్నిటికీ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏమేమి తీసుకుందామంటే జీడిపప్పు, కిస్మిస్, ఈ రెండు లైట్ బ్రౌన్. ఫస్ట్ మనం జీడిపప్పు వేసుకొని జీడిపప్పు రెడ్గా అయిన తర్వాతే కిస్మిస్ వేసుకోవాలి. ఫస్ట్ రెండు ఒకేసారి కలిపి వేయకూడదు. జీడిపప్పు బ్లాక్గా అవ్వకూడదు, రెడ్గానే ఉండాలి, బ్లాక్గా. ఇప్పుడు చూడండి, మనం బాదం ఉండిద్ది కదా, బాదంని సన్నగా కట్ చేసుకున్నాం కదా, నైట్ మొత్తం నానబెట్టుకొని దాన్ని కూడా నెయ్యిలో వేసి బాగా గోల్డెన్ రెడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత దాంట్లోనే మనం పిస్తా ఉండిద్ది కదా, పిస్తా పలుకులు, ఇది మార్కెట్లో సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, కట్ చేసినవి అవి తెచ్చుకొని మనం దాన్ని కూడా రెడ్ గోల్డెన్ రెడ్ వచ్చే వరకు సన్నని మంట మీద పెట్టుకోవాలి. దాని తర్వాత మనకు నెయ్యి సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటూ కావాల్సి అయితే మళ్ళీ కొంచెం నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకొని మనకి ఎంత నెయ్యి వేస్తే అవి ఫ్రై అవ్వడానికి, అంత రెడ్గా ఫ్రై అవ్వడానికి బాగుంటాయి. నెక్స్ట్ అది తీసుకున్న తర్వాత మనం ఎండు ఖర్జూరాలు తీసుకున్నాం కదా నానబెట్టుకుంది ఓవర్ నైట్, అది కూడా దాన్ని కూడా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన అది కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకొని ఎండు కర్బూజా విత్తనాలు ఉంటాయి కదా, ఎండు కర్బూజా విత్తనాలని కూడా దాంట్లోనే రెడ్ గోల్డెన్ రెడ్ వచ్చే వరకు ఇవి వెళ్తూ ఉంటాయి, జాగ్రత్తగా. ఇప్పుడు చూడండి, Dry fruits మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, అది మొత్తం ఒక బాక్స్లో తీసుకోవాలి. ఎండు ఖర్జూరాలు మాత్రం వేరే సెపరేట్ బాక్స్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం Dry fruits మొత్తం ఫ్రై చేసి సపరేట్గా తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, యాలకులు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సన్నని మంట మీదే ఫ్రై చేసుకోవాలి, హై స్పీడ్ మీద మాత్రం తొందరపడి పెట్టద్దు. నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత సన్నని మంట మీదే పెట్టుకోవాలి. దాని తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ షీరు ఈ షీర్ కుర్మాకి వన్ లీటర్ పాలకి వన్ కిలో చక్కెర పట్టింది ఫ్రెండ్స్. వన్ లీటర్కి ఒక చుట్ట వేసుకుంటే అది sheer kurma ఒక చుట్ట వేసుకుంటే చాలు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఇందాక వాటర్ బాగా బాయిల్ చేసుకున్నాం కదా, దాని కలర్ చూడండి చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిపోయిన తర్వాత మనం రెడ్ మనం ఈ సేమియా ఉంది కదా మనం ఫ్రై చేసుకుంది, ఆ సేమియాని స్టవ్ ఆఫ్ చేసి, స్టవ్ కంపల్సరీ ఉంది, స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో యాడ్ చేయాలి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం సేమియా ఇందాక వేసాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లార్చిన తర్వాత మనం పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కలుపుకుంటూ చూసుకోవాలి. దానికి అడ్జస్ట్మెంట్ ఇంకా పాలు పడతాయో లేదో, ఇంకా పాలు కలుపు పడే మాట అయితే ఇంకొంచెం పాలని యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం milk maidని కూడా యాడ్ చేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేనే milk maid యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, సేమియాని సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం. సేమియాని సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత మనకు Dry fruits ఫ్రై చేసుకున్నాం కదా, కాజు, బాదం, పిస్తా, ఎండు కొబ్బరి, గసగసాలు చూడండి, అది తీసుకొని దాన్ని ఆ sheer kurma మీద మనం గార్నిష్ చేసుకోవాలి. ఈ షీర్ కుర్మాతో పాటు మనం సపరేట్గా ఎండు ఖర్జూరాలు సపరేట్గా పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుంటే ఎమ్మి ఎమ్మి sheer kurma.